అండి ఎంత బాగుందో. ఇంకొక సెట్తో వచ్చాను మళ్ళీ. నీతా అంబానీ సెట్స్ అండి. యాక్చువల్గా అది మనకు కట్ అయిపోయిందండి వీడియో. సో నెక్స్ట్ వీడియోకి వచ్చాను. ఒక్కసారి నేను ఇది నాకు హ్యాండ్ పైన వేసుకొని చూపిస్తా, దాని లుక్ ఎలా ఉంటుందో చూడండి. చాలా చాలా మంచి మోడల్స్ అండి ఇవి. ఇలా చూడండి, జారిపోతుంది, అంత మంచిగా ఉంటుంది కలెక్షన్ అయితే. వెనకాల కూడా ఇది ఎంత బాగుంది చూడండి. ఇంకా ఇలా ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడు చూడండి. ఇగో ఇలా చూడండి ఒకసారి. బ్యాక్ ఇది, ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి ఫ్రంట్. అసలు బ్యాక్ ఫ్రంట్ అనేది కూడా మనకు తెలియట్లే, అంత బాగుంటుంది ఫినిషింగ్ కూడా. చూడండి ఎంత బాగుందో. ఇంకా చూడండి, మా ఇంట్లో ఈరోజు సండే కదా, గోల గోల ఉంది మొత్తం ఇంట్లో. పిల్లలు అందరు ఇంట్లోనే ఉండేసరికి హడావిడి గోల. ఇంకొక సెట్ చూపిస్తా. మనకు వచ్చేసి 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు. చాలా బాగుంటుంది. దీనికి ఒకసారి వేసి చూపిస్తాను నేను ఎంత బాగుంటుందో ఇది సెట్. థ్రెడ్ ఇవ్వు, మామూలుగా థ్రెడ్ వేస్తున్నా ఎందుకంటే చైన్ అంటే మనకు లేట్ అయిపోతుంది కదా. లైవ్ వీడియో చేయాలి, బట్ నాకు కొంచెం టైం పడుతుంది. లైవ్ వీడియో అందరు అడుగుతున్నారు, చేస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్, కొత్తగా చూసేవాళ్ళు నా బిజినెస్ని సపోర్ట్ చేయండి. నాది ఓన్ బిజినెస్ అండి, షాప్ ఉంటుంది. ఏ ఏ ఐటమ్స్ అంటే ఆ ఐటమ్స్ దొరికిపోతాయి మన షాప్లో. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కదా మన దగ్గర. పుస్తెల తాళ్ళు, నల్ల పూసలు, తర్వాత ఫింగర్ రింగ్స్, జింక్ మెటల్లో ఫింగర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. అంటే దాని మీనింగ్ ఏంటంటే జింక్ మెటల్లో అంటే మనకి ఫింగర్ రింగ్స్ అనేటివి లైఫ్ టైం వారంటీ ఉంటుంది. అది మళ్ళీ న్యూ కలెక్షన్ కూడా వచ్చింది, అది కూడా వీడియో చేస్తాను. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇక ఫుల్ డైమండ్ స్టోన్లో ఎంత మంచి ఫినిషింగ్ ఇచ్చాడు చూడండి ఒక్కసారి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. 1800 అండి ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఎక్కువ ట్రెండీలో ఉంది ఈ సెట్ అనేది. 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని, ఓకేనా.
ఇప్పుడు ఇంకో కలెక్షన్ తోటి వచ్చాను, ఒక్కసారి చూడండి. ఇది బ్లూ కలర్ ఉంటుంది. ఇందాక నేను లావెండర్లో చూపించాను కదా, ఇదేమో ఇంకు బ్లూ, రాయల్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూలో ఉంటుంది చూడండి. ఇంతకుముందు నేను లావెండర్ మ్యాచింగ్లో చూపించాను, కాకపోతే మనకి ఇది మనకు ఫోన్లో అంటే కనిపిస్తుంది. చాలా మంచి మోడల్స్ అండి, ఒక్కసారి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, లాంగ్ అయినా కూడా ఒకటే ప్రైస్లో వస్తాయి. 1800 అండి, ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఇయర్ టాప్స్ కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి. చూడండి హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వచ్చేస్తాయండి. మీరు షాపింగ్ తిరగాల్సిన అవసరం లేదు, ఈ వర్షం పడుతుంటే బయట కూడా తిరగాల్సిన అవసరం లేదు. లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఒక్కసారి. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. ఇదంతా కూడా మా షాప్లో కలెక్షన్స్ అండి, చాలా చాలా మంచి మోడల్స్, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. చూడండి లాంగ్ హారం కూడా మీ ప్రైస్ వచ్చేసి 1800 free shipping, royal blue. Okay, royal బ్లూలో ఉంటుంది, 1800 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టండి కింద ఇచ్చిన నంబర్కి, మొబైల్ నంబర్ 8333060809. ఓకే, ఎవరికైతే కావాలో వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను మీ అడ్రస్ కూడా సెండ్ చేయండి, నేను హ్యాపీగా మీ అడ్రస్కి పంపిస్తాను. ఇంట్లో కూర్చొని అయితే హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చండి, ఎటువంటి తిరగవలసిన అవసరం లేదు, అన్నీ కూడా మీ దగ్గరకు వచ్చేస్తాయి. మంచి ఫిట్టింగ్ ఫినిషింగ్ ఉంటుందండి, అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లలో అవైలబుల్ ఉంటాయి. ఎక్కువ ప్రైజెస్ పెట్టమండి, మా దగ్గర ఉండవల్ల. మళ్ళీ క్వాలిటీ అయితే 100% 1000% ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ ప్రోడక్ట్సే ఉంటాయి మా దగ్గర. Sairaghavendra 1 gram gold jewellery, Sangareddy. Okay, ఇంకొక మోడల్ కలర్ తీసుకొస్తానండి. ఇప్పుడైతే మీ ముందుకు వస్తుంది సూపర్ డూపర్ హిట్ కలెక్షన్. చూడండి, వెరీ వెరీ సూపర్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంటుంది డిజైన్ కూడా. వావ్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది, హిట్ కలెక్షన్ అండి ఇది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. నేను ఇలా పెట్టి మీకు ఫోను ఇలా పెట్టి చూపిస్తాను. Super duper hit collection, super collection అండి, చాలా బాగుంటుంది. మీకు దీనికి వేసి చూపిస్తాను ఒకసారి ఎంత బాగుందో. ఫుల్ డైమండ్ స్టోన్ అండి, ముత్యాలు వచ్చేసి రియల్ పర్ల్స్ వస్తాయి, నార్మల్ కాదు, రియల్ పర్ల్స్. నార్మల్ అయితే మన దగ్గర ఉండవు, రియల్ పర్ల్స్తో మేకింగ్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కలెక్షన్ చూడండి, ఎంత సూపర్ నైస్ కలెక్షన్ తెలుసా.
ఫుల్ ట్రెండీ కలెక్షన్ అండి. డైమండ్ స్టోన్ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు జూమ్లో కూడా చూపిస్తున్నాను ఇంత షైనింగ్ ఉంది. ఒక్కసారి మీరు చూడండి షైనింగ్ సెట్స్ది. మంచిగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి అన్నీ కూడా. ఇది మనకి కావాలి అనుకుంటే, మీరు ఎక్స్ట్రా చైన్ కావాలి అనుకుంటే మన దగ్గర ఉంటాయి కదా, నేను ఇందాక చూపించాను కదా, ఇలాంటి ప్యాకెట్స్ చాలా ఉంటాయి. కావాలి అంటే నేను మీకు ఎక్స్ట్రా చైన్ అని మెన్షన్ చేయండి, నేను పెట్టిస్తానండి. డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2300 ఓన్లీ. ఫుల్ డైమండ్ సెట్ అండి. ఒక్కసారి దీన్ని చూడండి, 2300. నేను ఇప్పుడు దీన్ని మీకు వేసి చూపిస్తాను ఒక్కసారి. ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీకు 1 గ్రామ్ గోల్డ్లో ఉంటాయి, మెటల్ బ్లాక్ మెటల్లో ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది, డైమండ్ జ్యువెలరీ ఉంటుంది. డైమండ్ పాలిష్లో ఎలాంటి మోడల్ కావాలి అంటే అలాంటి మోడల్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మాకు ఇలాంటివి కావాలి అంటే కూడా చాలా మెంబర్స్ అడిగారు మనకి యూట్యూబ్లో చూసిన వాళ్ళు, వాళ్ళకి అలాంటివి కూడా పంపించాము. బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ గురించి చాలా అడిగారు, బ్యాంగిల్స్ గురించి కూడా అడిగారు, వాళ్ళకి అలా పంపించడం కూడా జరిగిందండి. ఎందుకంటే వీడియోస్ తీయడానికి అసలు ఉండట్లేదు మెయిన్గా టైము, దానివల్ల నాకు ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మాకు ఇలాంటివి కావాలి అని ఎవరైనా అంటే కూడా నేను తప్పకుండా వాళ్ళకి కంపల్సరీ ఫొటోస్ కూడా పెడతామండి. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు హ్యాపీగా ఇంట్లో కూర్చొని కూడా. చూడండి ఎంత మంచి కలెక్షన్ అంటే అసలు ఎంత మంచి డిజైన్స్ అనేటివి ఎక్కడా కనిపించవండి ఇలాంటి కాంబినేషన్స్లో. సూపర్ ఉంటుంది. పార్టీ వేర్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్, ఫుల్ ట్రెండ్. మీకు జూమ్లో మంచిగా చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది సెట్. నెక్ వరకు వస్తుంది, నెక్లెస్ అనమాట. లేదు నాకు మెడకి కరెక్ట్గా అవుతుంది, ఎక్స్ట్రా చైన్ కావాలి అంటే కూడా మీకు ఎక్స్ట్రా చైన్ ఇస్తాము. అదే నేను ఇందాక మీకు చూపించాను కదా, ఎక్స్ట్రా చైన్ కూడా ఇలా వస్తుంది. ఒక్క నిమిషం ఫుల్ చైన్ చూపిస్తా చూడండి, ఇలా వస్తుంది ఎక్స్ట్రా చైన్ సిల్వర్లో. ఓకేనా? కావాలి అంటే కూడా మీకు ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది, నేను చెప్తాను. దీని ప్రైస్ కూడా తక్కువనే, ఎక్స్ట్రా కాస్ట్ అంటే ఎంతో అనుకోవద్దు, చాలా తక్కువ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు అడిగితే నేను వాళ్ళకి చెప్తాను ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ పెట్టాలి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయండి సేలింగ్ మాత్రం. నీట్ ఫినిషింగ్ ఉంటుంది, మనకు లుకింగ్ లైక్ డైమండ్ సెట్ అండి. మనం డైమండ్ సెట్లో చేయించుకున్నాము అంటే కూడా నమ్మశక్యంగా ఉంటుంది, అంత బాగుంటుంది సెట్ అనేది. 2300 free shipping.
ఇంకో కలెక్షన్ తీసుకొస్తా. నెక్స్ట్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో డైమండ్ స్టోన్ అనేది ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది. ఒకసారి జూమ్లో చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ డిజైన్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకు ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇస్తారు. చూడండి ఇలాంటి మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ అండి మొత్తం కూడా. 1 గ్రామ్ గోల్డ్ లాంగ్ హారాలు కూడా ఉన్నాయండి మన దగ్గర. బ్లాక్ మెహందీ పాలిష్లో అవైలబుల్ ఉంటాయి, అన్ని డిజైన్స్లలో అవైలబుల్ ఉంటాయి మనకు. ఇప్పుడు ఇది మనకు చైన్ కావాలంటే చైన్ వేసి ఇస్తానండి కావాలి అనుకున్న వాళ్ళకి. సూపర్ సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. మనకి బ్లూ వస్తుంది, రాయల్ బ్లూలో. దీంట్లో మనకు స్టోన్ ఫిట్టింగ్ కూడా వేరే అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా నేను మీకు ఇప్పుడు ఫోటో పెడతాను. మనకు గ్రీన్, పింక్, ఫుల్ వైట్ అలాంటి దాంట్లో కూడా ఉంది, నేను ఫోటో పెడతాను చూడండి. సేమ్ డైమండ్ స్టోన్లో, డైమండ్ స్టోన్ ఫిట్టింగ్లో చిన్న స్మాల్ స్టోన్ ఫిట్టింగ్ తోటి పింక్ కలర్ రూబీ స్టోన్ తోటి వస్తుందండి. సారీ, మన బ్లూ కలర్, నీలం కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి. Very nice design. హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇంటికే వచ్చేస్తుంది హాయిగా. Very reasonable price, only 2500 free shipping అండి. Only 2500 free shipping. ఇది మనం డైమండ్ స్టోన్లో చేయించుకుంటే ఎంత కాస్ట్, అది ఇంపాసిబుల్ కదా. మనం ఇలాగైనా వేసుకొని హ్యాపీగా ఫీల్గా సాటిస్ఫై అవ్వడానికి జస్ట్ 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి ఈ నెంబర్కి. 2500 free shipping. Green కలర్లో ఉంటుంది, గ్రీన్ అన్కట్స్లో గ్రీన్ స్టోన్ ఫిట్టింగ్లో డైమండ్ సెట్. చూడండి ఎంత బాగుందో. ఈరోజు సండే అంతా గోలగోల మా ఇంట్లో. చూడండి ఫ్లవర్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి ఫ్లవర్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఇలా దగ్గర నుంచి చూపిస్తున్న నీట్ కలెక్షన్ అండి. ఫుల్ పార్టీ వేర్ అండి. మనము ఏ అకేషన్కైనా మనం వేసుకోవచ్చు, మ్యాచింగ్ అండి. దీని ప్రైస్ కూడా ఇది గ్రీన్ కలర్, ఇంతకుముందు బ్లూలో చేయించా, ఇది గ్రీన్ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చాలా చాలా మంచి సెట్స్, చాలా నీట్ ఫినిషింగ్ అండి. బయట కంటే మన దగ్గర తక్కువ ప్రైస్లో దొరికిపోతాయి, ఎక్కువ ప్రైస్లో ఉండవండి ఏవి కూడా. Only 2500 free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి చాలా బాగుంది. చూడండి మీకు మంచి జూమ్లో చూపిస్తున్నాను. ఫిట్టింగ్ ఫినిషింగ్ ఎంత బాగుంది, మీరు దగ్గర నుంచి చూస్తే తెలిసిపోతుంది. చూడండి ఏది కూడా మన దగ్గర సెకండ్ హ్యాండ్ అయితే ఉండవండి, అన్నీ ఫస్ట్ క్వాలిటీయే ఉంటాయి అండ్ హోల్సేల్ ప్రైస్లో ఉంటాయండి. ఇవి బయట తీసుకుంటే మీకు మినిమం 4000 వరకైనా పడుతుంది కాస్ట్, కానీ మన దగ్గర 2500లోనే వచ్చేస్తుంది. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఈ నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఓకే, సేమ్ ఇదే మోడల్లో మరొక సెట్ అయితే పట్టుకొచ్చేసానండి. ఇంకొక కలర్లో చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. డైలీ డైలీ ఇంత టైం నేను తీసుకోలేకపోతున్నాను. లోకల్లో ఉండే వాళ్ళు మాత్రం కంపల్సరీ మన షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. అన్నీ కూడా నైస్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మా ఇంట్లో చాలా డిస్టర్బెన్స్ ఉంటుందండి వీడియోస్ చేద్దామంటే. పిల్లలు, మా బాబు అయితే చాలా అల్లరి చేస్తాడు. మా బాబుతో పాటు మా సారు కూడా అట్లనే, పిల్లలతో పాటు మా సారు. ఇప్పుడు ఇంకొక కలెక్షన్ చూపించబోతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోస్ అయితే తీసేస్తున్నానండి. ఇందులో మనకి మల్టీ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. టోటల్ 4 కలర్స్ ఉన్నాయి ఇందులో. ఒకసారి చూడండి, ఇది మంచి ఉంటుంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుందండి. సేమ్ ఇందాక మనం చూపించలేదా నీతా అంబానీ సెట్ అని చెప్పేసి లాంగ్ సెట్. మాకు వర్క్ నడుస్తుంది పైన ఫ్లోర్లో, సో డిస్టర్బెన్స్ అవుతుంది. వాయిస్ అయితే కరెక్ట్గా ఉంటుంది కదా. ఇంకో చూడండి, సేమ్ ఇదేంటంటే పింక్ స్టోన్లో వస్తుంది. I mean pink అంటే రెడ్డిష్ పింక్ ఉంటుంది కదా, రెడ్డిష్ పింక్లో అలాంటి దాంట్లో వస్తుంది. చూడండి, జూమ్లో చూపిస్తున్న కలర్ ఇలా వస్తుంది. స్క్రూ బ్యాక్ వస్తుంది వెనకాల. మొత్తం సిల్వర్ ఫినిషింగ్ అండి, డైమండ్ ఫినిషింగ్లో ఉంటుంది. చూడండి వెనకాల వచ్చేసి కూడా మనకి ఫినిషింగ్ చాలా నీట్గా ఇస్తాడు. చూడండి జూమ్లో చూపిస్తున్నా మీకు green and pink, reddish pink కాంబినేషన్లో, మెరూన్ అనుకోండి, light maroon, green and light. దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు మీరు, దేనికైనా మల్టీపర్పస్ మ్యాచ్ అవుతుంది. లాంగ్ పట్టు శారీస్ కట్టుకోవచ్చు అండ్ లెహెంగా చోలీకి కూడా అమ్మాయిలకు కూడా బాగుంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. 1800 free shipping. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1800 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఓకేనా? 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత నీట్ ఫినిషింగ్ వర్క్స్ అంటే అంత నీట్గా ఉన్నాయి. మనము డైమండ్లో అయితే చేపించుకొని వేసుకునేంత లేని వాళ్ళైతే హ్యాపీగా వాళ్ళ కోరిక నెరవేర్చుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి మీరు దగ్గర నుంచి చూసారు కదా, ఇలా ఉంటుంది. ఓకే చూడండి, ఇప్పుడు మనకి 1800 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి లాంగ్లో. ఇందులో మనకి 4 కలర్స్ ఉంటాయి. ఇదొకటి, అది అండ్ లావెండర్ కలర్, తర్వాత ఇంకొకటి ఇంక్ బ్లూ, అదే blue colour, ink blue colour, తర్వాత ఇంకొకటి మల్టీలో వస్తుంది, చూపిస్తాను. అది ఓన్లీ మెరూన్ వస్తుంది. ఇది మల్టీ ఉంది కదా, ఓన్లీ మెరూన్ వస్తుంది ఇలా. ఇది కూడా కావాలి అనుకుంటే నేను మీకు వేసి చూపిస్తాను. సేమ్ ప్రైస్ అండి, 1800 ఫ్రీ షిప్పింగ్. వీడియో కొంచెం లాంగ్ అవుతుంది, అయినా పర్వాలేదు, చూపిస్తాను. ఓకే ఇగో చూడండి, ఇది మనకి ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ప్లేస్ చేయండి ఆర్డర్ని. కొత్తగా చూసేవాళ్ళు please subscribe my channel. Okay, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ఇది మేరుంది వేసి చూపిస్తాను మీకు. Looking like full diamond set అండి, looking like full diamond set. ఇంకా మనకి డైమండ్ కోరిక కూడా నెరవేరబోతుంది ఇది వేసుకుంటే. అలాంటి నీతా అంబానీ సెట్ అని దాన్నే కాపీ చేయడం జరిగింది. చూడండి, ఆర్డర్ని అయితే ప్లేస్ చేయండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఒక్కసారి మీరు ఇది నీతా అంబానీ సెట్ చూడండి. ఇది ఫుల్ మెరూన్ అండి. పట్టు శారీస్కి అయితే ఎక్దమ్ క్లాసీ లుక్ ఉంటుంది. ఫుల్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా బాగుంటుంది. ఇది కావాలి అనుకుంటే కూడా మంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. జూమ్లో చూపిస్తాను చూడండి ఒక్కసారి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఏం వేసుకోకుండా పర్వాలేదు, ఓన్లీ ఇది ఒక్కదానితో మనం ఒక ఫంక్షన్ చేసి రావచ్చు. చూడండి నీట్ ఫినిషింగ్ ఎంత బాగుందో చూడండి. స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది.
1800 ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తుంది హ్యాపీగా సెట్ కూడా. ఇది ఎక్కడిది కాదండి, ఇది మా షాప్లో ప్రోడక్ట్స్ అండి. ఓకేనా? ఇంకో కలర్ తీసుకొస్తాను.
ఇంకొక సెట్ వచ్చేసి మనకు విక్టోరియన్ పాలిష్లో వస్తుందండి. లాంగ్ హారము, విక్టోరియా సెట్ అంటారు కదా, విక్టోరియా జ్యువెలరీ, విక్టోరియా పాలిష్ అంటారు దీన్ని. ఇలా మనకి black and silver and gold కాంబినేషన్లో ఈ పాలిష్ వస్తుంది. ఒకసారి చూడండి, చాలా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి నేను మీకు ఇలా చూపిస్తాను, చేతిపైన వేసుకొని అయితే నేను చూపిస్తాను. చూడండి, విక్టోరియా హారం అంటారు దీన్ని. Only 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 very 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 discount sale run అవుతుందండి దీని మీద. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇలా లాంగ్ వస్తుంది మనకి, 30 ఇంచెస్ వస్తుంది. 30 ఇంచెస్లో హారం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది వేసుకుంటే మనకి. ఒకసారి చూడండి, దీనిపైన వేసాను. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, విక్టోరియా పాలిష్లో ఎంత బాగుందో సెట్, సూపర్ ఉంటుంది తెలుసా. ఫుల్ పార్టీ వేర్ అండి. విక్టోరియా పాలిష్లో మనకి జ్యువెలరీ కూడా గోల్డ్లో మేకింగ్ చేస్తున్నారు. దాన్ని కాపీ చేస్తే ఇలా డిజైన్ చేశారు కాపీతోని. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా నైస్ నైస్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ డిస్కౌంట్ సేల్ రన్ అవుతుంది దీనిపైన మనకి 1500 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒకసారి దీనిపైన పెట్టేసి నేను మీకు ప్రైస్ పెడుతున్నాను. Discount sale is going on. Actual price అయితే 3000 అండి. ఇది 50%లో రన్ అవుతుంది. 3500లో సేల్ చేసాము ఈ కలెక్షన్. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది కాబట్టి 1500లో క్లియర్ చేసేస్తున్నాను. క్లియరెన్స్ సేల్ అండి ఇది. Victoria polish clearance sale 1500 only. Okay, order అయితే ప్లేస్ చేసుకోవచ్చు నా నంబర్కి. కొత్తగా చూసేవాళ్ళు please subscribe my channel and support my business అండి. అండ్ రెగ్యులర్గా అప్డేట్స్ చూసే వాళ్ళైతే నా వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జస్ట్ లైక్ చేస్తే ప్రాబ్లం ఏం కాదు కదండి, తంబు పెట్టేస్తే చాలు, మాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మాలాంటి బిజినెస్ చేసేవాళ్ళు కస్టమర్సే మా దేవుళ్ళుగా భావిస్తాం మేము. సో ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సో గాయస్, ఇలాంటి ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. వెరైటీ వెరైటీ డిజైన్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇలాంటివి చాలా చాలా మోడల్స్ అండి. ఎన్ని అంటే అన్ని, ఎన్ని రకాలంటే అన్ని రకాలు, ఎలాగంటే అలాగా. మీకు మేకింగ్ కావాలి అంటే కూడా మేము మేకింగ్ చేసిస్తాము. చాలా నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి, అంతే. మాకు కావాల్సింది మీ సపోర్ట్ మాత్రమే. Support mean subscribe and like, share అండి. అంతకు మించి ఏమీ లేదు మీ నుంచి మేము కోరుకునేది. ఈరోజు ఓన్లీ కొన్ని సెట్స్ మాత్రమే వీడియో తీశాను. రేపు నేను నైట్లో, ఇక్కడ నుంచి నేను నైట్లో వీడియో తీద్దాం అనుకుంటున్నాను. So guys, happy Sunday, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Thank you. Please subscribe చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for your support.